హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి దే దేవి శరన్నవరాత్రుల్లో ఎనిమిదో రోజు విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవిని ఏ అలంకారంతో పూజిస్తారు, అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు, అమ్మవారికి అలంకరింప అలంకరింపజేసేటువంటి చీర, నైవేద్యాలు, పుష్పాలు, మంత్రం, మూలమంత్రం, అంతేకాదండి అమ్మవారికి పూజ చేస్తే కలిగే అద్భుత ఫలితాలు, మనం నిషిద్ధి నిషేధించవలసిన ఆహారం, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తారనమాట. నవరాత్రులు వీడియోలు పెడుతున్నాను కదండి, ప్రతి ఒక్కరూ చూడండి. చక్కగా ఇంట్లో సింపుల్గా చేసుకోండి పూజ. నవరాత్రుల్లో రెండు వేల ఇరవై నాలుగు దసరాదేవి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు శ్రీ విజయవాడలోని కనకదుర్గాదేవి అమ్మవారిని శ్రీ దుర్గాదేవి అమ్మవారి అలంకారంలో దర్శనమిస్తారు. ఆశ్వాయుజ శుద్ధ అష్టమి పదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం ఏడు గంటల పదిహేడు నిమిషాల నుండి పదకొండో అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అష్టమి తిథి అనేది ఉన్నది. ఈ రోజున విజయవాడలో అమ్మవారిని శ్రీ దుర్గాదేవి అమ్మవారిగా అలంకరణలో దర్శనమిస్తారు. శ్రీశైలంలో అయితే భ్రమరాంబికాదేవిని మహాగౌరీదేవిగా అర్చిస్తారు. నేనైతే విజయవాడలోని కనకదుర్గాదేవి అమ్మవారిని శ్రీశైలంలో భ్రమరాంబికాదేవికి సమర్పించవలసిన నైవేద్యాలు ఇవన్నీ కూడా నేను అక్కడ ఇక్కడ రెండూ కూడా చెప్తున్నానండి. శ్రీశైలంలో భ్రమరాంబికాదేవిని మహాగౌరీదేవిగా అర్చిస్తారండి ఎనిమిదో రోజు. పూజలు నిర్వహించవలసిన సమయాలు పదో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున. ఈ రోజున నక్షత్రం పూర్వాషాఢ రాత్రి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు ఉన్నదండి. పూజ నిర్వహించే శుభ సమయం, మనం పూజ చేసుకుంటానికి ఎనిమిదో రోజు శుభ సమయం ఏమిటంటే ఉదయం ఐదు గంటల ఆరు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల లోపు పూజ చేస్తే చాలా మంచి మంచి అద్భుత గడియలు అనేవి ఉన్నాయన్నమాట. అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలు పులగం. మనకి విజయవాడలోని శ్రీ కనకదుర్గాదేవిని శ్రీ దుర్గాదేవిగా అలంకరింపజేస్తారు. శ్రీ దుర్గాదేవికి సమర్పించవలసినటువంటి నైవేద్యాలు పులగం, కదంబం, పులిహోర. అదే మనకి భ్రమరాంబికాదేవిని శ్రీశైలంలో అయితే మహా మహాగౌరికి చక్కెర పొంగలి మనం నివేదిస్తే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి పుష్పాలు ఎర్రని మందారాలు, గులాబీలు, ఎర్రని అక్షంతలతో పూజ చేస్తే శ్రీ దుర్గాదేవికి అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అమ్మవారికి రంగు చీర, ఎరుపు రంగు చీరని సం కడితేనండి దుర్గాదేవికి ఎరుపు అంటే ఇష్టం. ఎరుపు రంగు చీరతో ఆ రోజు ఎనిమిదో రోజు దుర్గాదేవిని బెజవాడ విజయ విజయవాడలో అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా అలంకరింపజేస్తారు. కాబట్టి అమ్మవారికి వస్త్రం ఎరుపు రంగు వస్త్రం. శ్రీ దుర్గాదేవికి మనం పఠించవలసిన స్తోత్రాలండి దుర్గా సహస్రనామాలు, దుర్గా స్తోత్రం, దుర్గా సూక్తం, లలితా సహస్రనామాలు పఠించాలి. అమ్మవారికి మూలమంత్రం ఓం దుర్గాదేవి అని నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తేనండి ఆ రోజు చాలా చాలా మంచిది. ఆ రోజు నిషిద్ధ ఆహారం, ఇష్టమైన వస్తువులు ఏమీ కూడా తినకూడదనమాట.
చేయవలసిన దానాలు ముత్తైదువులకు ఎర్రటి చీరను తాంబూలంతో పెట్టి ఇస్తే చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి పూజించటం వల్ల కలిగే ఫలితాలు శత్రుభయం ఉండదండి. భూత ప్రేత పిశాచాలపైన దుష్టశక్తులపైన మనకు ఎటువంటి ప్రభావాలు ఉన్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయండి దుర్గాదేవిని పూజిస్తే. అమ్మవారికి దుర్గాదేవికి ఆ రోజు నిమ్మకాయల దండ వేస్తే కూడా చాలా మంచిదనమాట. ఎందుకంటే ఆది పరాశక్తి అయినటువంటి ఆ దుర్గాదేవిని నిమ్మకాయల దండతో కానీ, లేకపోతే గాజుల మాల కానీ, ఎర్రని గాజులు మాలతో కానీ అమ్మవారికి మనం దండగా వేసి పూజ చేస్తే మంచిది. అమ్మవారికి ఎర్రని మందారాలు, గులాబీలతో కూడా మాల వేస్తేనండి చాలా మంచిది. అమ్మవారికి ఎరుపు రంగు చిట్టి గాజులు మాల కూడా వేసి పూజ చేస్తే ఆ రోజు చాలా మంచిది. అమ్మవారికి కేసరి, చక్కెర పొంగలి, పులిహోర ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీలో ఉన్నటువంటి కష్టాలన్నీ చెప్పుకొని దుర్గమ్మ మా కష్టాలు తీర్చు తల్లి, అమ్మ రామ్మ అని పిలిస్తే నవరాత్రుల్లో దుర్గాదేవి పరిగెత్తుకుని మీ ఇంట్లోకి వస్తుందండి. అంత శక్తి స్వరూపిణి అయినటువంటి దుర్గాదేవిని విజయవాడలోని శ్రీ దుర్గాదేవిని ఎనిమిదో రోజు శ్రీ దుర్గాదేవిగా అలంకరింపజేస్తారనమాట. తెలుసు కదండి, అమ్మవారి నైవేద్యాలు, పుష్పాలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం. మనం ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు చీర, అమ్మవారికి ఎరుపు రంగు గాజుల మాల ఇవన్నీ కూడా అమ్మవారికి సమర్పిస్తే దుర్గాదేవికి చాలా చాలా ఇష్టం అనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకుంటా అండి. ఎంత సింపుల్గా దుర్గాదేవి పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అఖండ దీపం పెట్టుకునే వాళ్ళు అఖండ దీపం పెట్టుకోవచ్చండి. చాలామంది అఖండ దీపం పెట్టలేని వాళ్ళు సింపుల్గా ఇలా దీపారాధన చేసుకొని ఇంటిలో పూజ చేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుందండి. నేను వీడియో పెడుతుంటే ఎవ్వరు కూడా లైక్ అనేది చేయట్లేదు. మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో ఇంకొకరికి షేర్ అవుతుంది, ఇంకొకరు చూస్తారనమాట. చాలా ఇంట్లో అందరూ సింపుల్గా చేసుకునే విధంగా నా వీడియోస్ ఉంటాయండి. ప్రతి ఇల్లాలు సింపుల్గా ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, అంగు హార్బాటాలు లేకుండా ఈ నవరాత్రి పూజ సింపుల్గా అమ్మవారికి చిన్న పండు నైవేద్యం పెట్టి చిన్న పుష్పం సమర్పించిన దుర్గాదేవికి అంత ప్రీతి. ఈ నవరాత్రులు అంటే అమ్మవారికి అంత ప్రీతి అనమాట. ప్రతి ఒక్కరు సింపుల్గా ఇంట్లో ఈ విధంగా చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మేము ముందుంటానండి. ఈరోజు అమ్మవారి దుర్గాదేవి అష్టోత్తరాలు, దుర్గాదేవి సహస్రనామాలు, దుర్గాదేవి స్తోత్రాలు, దుర్గాదేవి సూక్తం, లలితా సమస్త సహస్రనామాలు పఠిస్తే ఈరోజు చాలా మంచిది. అమ్మవారి మూలమంత్రం ఓం దుర్గాదేవి అని నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు అలా పఠిస్తూ ఉంటే సాక్షాత్తు ఆ దుర్గాదేవి మీ ఇంటిలో కొలువై ఉంటుందన్నమాట. చూశారు కదండి, అమ్మవారిని ఈ విధంగా సింపుల్గా ఎనిమిదో రోజు దుర్గాదేవి శ్రీ దుర్గాదేవిగా ఎలా అలంకరింపు చేస్తారు, వస్త్రం ఇవన్నీ కూడా మీతో షేర్ చేశానమాట. నచ్చితే ప్రతి ఒక్కరూ కూడా మీ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి.
తొందరలో నాకు సిల్వర్ బటన్ అనేది వస్తుందండి. మన ఛానల్ లక్ష సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్న సందర్భంగా సిల్వర్ బటన్ నేను త్వరలో నాకు వస్తుందన్నమాట. ఒక త్రీ వీక్స్లో మీ అందరితో ఆ సిల్వర్ బటన్తో మీ అందరితో నేను వీడియోని షేర్ చేస్తానండి. నేను ఫస్ట్ నుంచి ఎంత కష్టపడి వీడియోస్ పెడుతున్నాను. నేను వీడియోలు స్టార్ట్ చేసి ఆరు సంవత్సరాలు పూర్తయిపోతుంది. ఆరు సంవత్సరాలకి లక్ష సబ్స్క్రైబర్స్ పూర్తయిపోయి మన ఛానల్ సిల్వర్ బటన్ అందుకుంటుందండి. సిల్వర్ బటన్తో మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానన్నమాట. ప్రతి ఒక్కరితో నేను ఎంత కష్టపడ్డాను, ఎలా వీడియోస్ పెట్టాను, ఎలా నేను చేసుకున్నాను, ఇవన్నీ కూడా మీతో నేను షేర్ చేసి ఒక వీడియో అనేది పెడతానండి. నా ఛానల్ తప్పకుండా మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కరు చూస్తూ ఉండండి నా వీడియోస్ని. నా నా ఛానల్లో చాలా వంటలు కూడా ఉన్నాయండి. కుకింగ్ కూడా రెండు వేల వీడియోస్ కుకింగ్స్ అయితే ఉన్నాయి. రెండు వేల అయితే పూజా వీడియోస్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు సింపుల్గా ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వీడియోలో తెలియచేశానండి. అందరూ సపోర్ట్ చేయండి, వీడియోని చూస్తూ ఉండండి. మరి ఒక మంచి వీడియోతో సిల్వర్ బటన్తో మీ ముందుంటాను. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ దుర్గాదేవిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానండి. ధన్యవాదాలు.